ఇప్పుడు దరిద్రుడు ఉన్నాడు, ఆడేంటంటే మనకి అంటే బ్రహ్మచారి చిరంజీవి అయినటువంటి ఆ ఆంజనేయ స్వామి గారి యొక్క పేరు పెట్టుకున్నాడు. ఆడి పేరు Hanumanthu. ఆ హనుమంతుకి మళ్ళీ పి యాడ్ చేసి ఫన్మంతు అంటే అది ఒక క్రియేటివ్గా ఒకటైతే ఏదో ఏడిసాడు. అయితే అప్పుడు సోషల్ మీడియా అంతా కూడా రచ్చ అవుతుంది, అసలు ఆడు ఏం చేశాడు అనేటటువంటిది చెప్పి అసలు ఏం జరుగుతుంది అనేటటువంటి కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నిజానికి ఆడు చేసింది తప్ప రైట్ అంటే ఆడు తప్పేం లేదనిపిస్తుంది నాకు ఖచ్చితంగా. ఎందుకంటే ఆడొక్కడే చేసాడా, ఆడేం కాదు, ఆడెవడో బుర్రా యువరాజ్ అట, ఆది పెద్దిరెడ్డి అట, ఇంకోడు భార్గవ్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. అంటే ఆడొక్కడే చేయలేదు, వీళ్ళందరూ కలిసే చేశారు. బట్ ఈడొక్కడి పేరు కొంచెం గట్టిగా వెళ్తుంది బయటికి. సో ఆడొక్కడే కాదు, వీళ్ళందరూ కూడా అందులో కల్ప్రిట్సే. ప్లస్ అది కాకుండా ఇంకోటి ఏంటంటే వాళ్ళ అన్నయ్య aye jude అని చెప్పేసి అతను వస్తుంటాడు కదా, అతను వీళ్ళ అన్నయ్య తెలిసింది. అలాగే వాళ్ళ ఫాదర్ కూడా ఒక అంటే కలెక్టర్గా కూడా వర్క్ చేశారు, ఐపీఎస్ క్యాడరు, ఐఏఎస్ కూడా ఉంది ఆయనకి. సో అంటే ఇందులో ఇంకోటి ఏంటంటే వాళ్ళని కలపడం కరెక్ట్ కాదేమో అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఎవడు ఇంట్లో చెప్పి ఎదవ పనులు చేయరు ఇప్పుడు. ఎందుకంటే వాడు ఒక తండ్రి గురించి ఒక కూతురు గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు కాబట్టే మనమందరం కూడా వాడిని తిడుతున్నాము, లేకపోతే వాడిని హెచ్చరిస్తున్నాము, ఇలాంటివి జరగకూడదని ఎందుకు ఎలాగైతే కోరుకుంటున్నామో అలాగే మనం కూడా అతని యొక్క తల్లిదండ్రులని వాళ్ళ అంటే వాడికి మనకి తేడా ఏం ఉండదు. కాబట్టి వాళ్ళు ఏమిటి అనేటటువంటిది తర్వాత చర్చలోకి వద్దాం. సో ముందు ఈడు చేసింది ఏంటి అనేటటువంటిది ఫస్ట్ చూద్దాం. అంటే ఒక వీడియో ఒకటి వచ్చింది. వీడు ఏం చేస్తారంటే డార్క్ కామెడీ, అంటే ఇంకా ఏదో చెప్పలేనటువంటి మాటలతోటి ఉన్నటువంటి ఆ పదజాలంతో ఒక నలుగురు ఐదుగురు ఒక యూట్యూబ్ దాంట్లోకి వస్తారు, అంటే లైవ్లోకి వస్తారు. ఆ లైవ్లో మాట్లాడుకుంటారు, అంటే ఒక టెంప్లెట్ పెట్టుకుంటారు, దీని మీద మాట్లాడు లేదా దీని మీద మాట్లాడు, లేకపోతే ఆ వీడియోలోనే రకరకాలుగా దాన్ని ప్లేస్ చేస్తారు. అలాంటిది ఒక వీడియో మీద, అంటే ఇదివరకు వీళ్ళు ఏదో కొన్ని సినిమాల మీద కూడా చేసినట్టున్నారు అక్కడక్కడ. ఎందుకంటే నేను కూడా అప్పుడప్పుడు చూస్తుంటాను ఈ రోస్టింగ్ వీడియోస్ కానీ ఇలాంటివి కానీ నేను కూడా చూస్తుంటాను. సో అందులో ఎక్కడో నాకు కొన్ని తగిలాయి. బట్ ఇది నేను ఎలాగుందో ఇది మిస్ అయినట్టు కొంచెం ఎప్పుడైతే sai dharam tej వీళ్ళందరూ రియాక్ట్ అయ్యారో అప్పుడు నా దృష్టికి కూడా వచ్చింది. సో అందులో ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే ఒక ఫాదర్ ఉన్నాడు, చాలా కోపంగా చూస్తూ బెల్ట్ ఇలా తీస్తాడు, ఎదురుగుండా చిన్న పిల్ల ఉంటుంది, ఓ 4 ఏళ్ళు 3 ఏళ్ళు ఆ పాప ఒక అమ్మాయి ఉంది. అమ్మాయి ఎలా భయంగా చూస్తుంటే బెల్ట్ ఇలా తీస్తాడు, తీయగానే దగ్గరికి వస్తుంది, దగ్గర రాగానే బెల్ట్ని ముడేసి ఇలా ఉయ్యాల్లో కట్టి ఆ పాపను ఊపుతుంటాడు. యాక్చువల్గా అంతే, ఆ వీడియోలో ఉన్న కంటెంట్ అంతే. దీని మీద వీళ్ళ కుళ్ళు జోకులు. ఇప్పుడు ఈడంటే ఇప్పుడు ఇది ఒక టెంప్లెట్, దీని మీద మీరు మాట్లాడాలి, మనం ఇప్పుడు దీని మీద ఎలా జోక్ వేయచ్చు, ఎలా క్రాక్ చేయొచ్చు అంటే దాంట్లో ఉన్నటువంటి ఒక క్రియేటివ్ ఒక అద్భుతమైనటువంటి థాట్ అన్నట్టు అటు స్పాంటనిటీగా ఏముంది, ఓపెన్ your mouth హహహ అట.
అంటే అమ్మ ఎలా అంటదని, లేకపోతే కక్కక్క అంటదని, అంటే ఇది జస్ట్ దిగడం మొదలు పెడితే ఇది స్టార్టింగ్, ఇంకా తర్వాత అది ఎక్కడికి వెళ్ళిపోయింది అనేటటువంటిది మీ ఊహ వదిలేస్తున్నాను. సో ఇలాంటి దరిద్రాన్ని, ఇలాంటి దిక్కుమాలిన కామెడీని యాక్చువల్గా వాళ్ళైతే చేస్తే చేశారు, కానీ ఇది చూసి మీరందరూ కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయడం వల్లే ఎక్కడి దాకా వచ్చింది. కాబట్టి తప్పు వాళ్ళది ఎంత ఉందో మీది కూడా అంతే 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 ఉంది. ఇంకోటి, దీనికి ప్రభావితం అయ్యేటటువంటి వాళ్ళు ఎక్కువ ఈ 14 ఇయర్స్ నుంచి 16 ఇయర్స్ బిట్వీన్ ఉండేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు. సో అదైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాడికి ఇది రైట్ ఇది రాంగ్ తెలియదు. వాడు క్రింజ్ కామెడీ చేశాడు, ఓ డార్క్ కామెడీ చేశాడు, వీడు దాన్ని ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తాడు. అంటే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయని ఇప్పటికైనా తెలిసింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్యన భారతీయ న్యాయ సంహిత అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో చట్టాలు అయితే చాలా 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 కఠినంగా ఉన్నాయి. ఇది వరకు ఏదో సిఆర్పిసి ఐపీసీల కన్నా కూడా చాలా బలంగా ఉన్నాయి. ఈ లవ్ జిహాద్ ముసుగులో చేసేటటువంటి వాటిలో కూడా పుంగి మామూలు గది పగిలిపోద్ది అనమాట. ఎందుకంటే క్లియర్గా దాని మీద ఒక చట్టం అంటూ లేదు. అందుకని చాలా తెలివితేటలుగా దాన్ని మేకప్ చేశారు. మామూలుగా ఉండదు గురు. ఈసారి నుంచి మీకైతే బ్యాండ్ బాజా బారాతే. ఆ విషయం పక్కన పెడితే, సో ఈ క్రింజ్ కామెడీలు చేసేటటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి అయినా అంటే ఆ చేసేటటువంటి రోస్టులు కానీ కొంచెం అంటే అర్థవంతంగా ఉండి, అంటే చెయ్యొద్దు, మీరు ఎంజాయ్ చేయొద్దు, ఏ చెయ్యొద్దు అనేది కట్టేటువంటిది కాదు. బట్ ఇలాంటి వాటి మీద మరీ మానసికమైనటువంటి రోగుల్లాగా ఆ పిచ్చి జోకులు వేసుకుంటా పోనీ ఒక్కొక్కడు చూస్తే వెల్ ఎడ్యుకేటెడ్, మామూలుగా పాష్ ఇంగ్లీష్ అంతే. నువ్వు ఎంత చదువుకుంటే అంత నీకు సంస్కారం పెరగాలి, కాబట్టి ఇది ఎంత చదువుకుంటే అంత ఎదవలా తయారవుతున్నారు. కాబట్టి ఇలాంటి ఎదవలకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు లా చట్టం అనేటటువంటిది కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది. మీకు 100 మందో లేకపోతే 1000 మందో 1,00,000 మందో 10 లక్షల మందిలో ఫాలోవర్లు వస్తే నువ్వేం పెద్ద తోపేం కాదు. ఆ 10 లక్షల మందిలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళు పక్కన పెడితే మంచోళ్ళ దృష్టిలో ఎక్కడైనా నువ్వు తేడాగా పడ్డావో నీ సీటు సిరిగిపోయింది అంతే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో ఎలా పడితే అలాగా, ఏది పడితే అది వాగితే పర్యవసానాలు పరిణామాలు ఇలాగే ఉంటాయి. ఇలాంటి దిక్కుమాలిన కామెడీలు మానేసేయండి. ఇది ముందు ఫస్ట్ sai dharam tej ఎవరో పంపిస్తే అతను ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. తర్వాత గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన స్పందించారు. వెంటనే డీజీపీ గారు స్పందించారు. ఇమీడియట్ గా వీళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకున్నారు. సో ప్రస్తుతం వీళ్ళైతే జైల్లో ఉన్నారు. కాకపోతే జరిగినటువంటి దానికి క్షమాపణ చెప్తూ ఆ Hanumanthu కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. అంతా జరిగిపోయిన తర్వాత సారీ, నేను ఇప్పుడు ఎవరిని పొడిచావు లేకపోతే ఏదో చేసావు, చేసిన తర్వాత సారీ అంటే అయిపోద్ది.
ఇక్కడ పాప క్షమాపణలు అలాంటివి ఉండవు, చట్టం చాలా కఠినంగా ఉంటుంది. నువ్వు వెనకాల ఒకటి పెట్టుకున్నావు చూడు, ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండు మామ అని. సో నీ జీవితంలో ఆ హ్యాపీ అనేది పోయింది కాబట్టి ఇలాగే జైల్లో ఉండు మామ అన్నట్టయితే తయారైంది పరిస్థితి. సో అంటే ఇది చేసేటటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి అయినా సరే చాలా రోస్ట్ వీడియోస్ ఇవన్నీ కూడా గమనిస్తున్నాను. మీరు సమాజాన్ని పనికొచ్చేదో సరైనటువంటి కాజో లేకపోతే ఇంకోటి ఇంకోటి వాటి మీద చెయ్యండి రోస్ట్, అంతేగాని ఇలాంటి దిక్కుమాలిన విషయాల మీద, చైల్డ్ అబ్యూజింగ్ కంటెంట్ మీద కానీ, ఒక హెల్దీ రిలేషన్కి సంబంధించిన తల్లి కొడుకులు, ఇప్పుడు మొన్న ఎక్కడో చూశాను, ఆ తల్లి కొడుకు వీడియో చేస్తుంటే ఆ కిందన కామెంట్లు దరిద్రంగా ఉన్నాయి, మామూలుగా లేవు. ఒక్కొక్క చోట తల్లి కూతుళ్ళు వీడియోలు, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా అంటే ఏది పడితే అది మనం కామెంట్ పెట్టచ్చు, ఏది పడితే అది మాట్లాడచ్చు అనుకుంటే కనుక ఏదో రోజు బుక్ అయిపోతారు గురు, అది మాత్రం చూసుకోండి. సో ఈ Phanumanthu అలాగే అండ్ గ్యాంగ్ సంబంధించినటువంటి ఇష్యూ అయితే ఇది. మరోసారి మరో వీడియోతో కలుస్తాను. నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. సపోర్ట్ చేస్తున్నందుకు, నా వీడియోస్ లైక్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.